హలో ఎవ్రీవన్, ఈరోజు నేను ఈ వీడియోలో ఆ కాకరకాయతో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ ఆకాకరకాయలు సీజనల్గా మాత్రమే దొరుకుతాయండి. ఇవి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు. ఇవి తినడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఆ కాకరకాయల్ని బాగా శుభ్రం చేసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినప్పప్పు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా బాగా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక పెద్ద బిగ్ సైజ్ ఆనియన్ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పెద్ద టమాటాలు వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు, ఇంకా టమాటాలు మగ్గడానికి కోసమని కొంచెం సాల్ట్ వేసాను. మూత పెట్టుకొని మనం బాగా మగ్గించుకోవాలి. మూత తీసి కొంచెం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టమాటాస్ అన్నీ బాగా మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయలను వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే ఆ కాకరకాయ అంతా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు చివరిగా మనం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ మూత పెట్టాలి ఆ గరం మసాలా అంతా పట్టేలాగా. ఇప్పుడు మూత తీసుకొని మనం బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఆ kakarakaya tomato curry రెడీ. ఇది చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది అన్నంతో కానీ చపాతీతో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.